నరసన్నపేట శర్వాణి విద్యాలయంలో గురువారం తమిళనాడు మాజీ గవర్నర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత డాక్టర్ KonijetiRosaiah 93వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో అంకిత భావంతో జరగగా పలువురు ప్రముఖులు హాజరై వారి సేవలను స్మరించుకున్నారు. ప్రారంభంలో రోశయ్య చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. సంస్థ డైరెక్టర్ సాయిరాణి మాట్లాడుతూ 2016 మే 31న రోశయ్య చేతుల మీదుగా శర్వాణి విద్యాలయం ప్రారంభమైందని, ఆయన విలువలు, ఆలోచనలు విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాయని తెలిపారు. ప్రిన్సిపల్ బివి రమణ మాట్లాడుతూ రోశయ్య జీవితానికి విలువలే ప్రాణం, విధేయతే ఆయుధమని అన్నారు. ఈ వేదికపై మాట్లాడిన శాసనసభ మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ రోశయ్య రాజకీయ జీవితం నిరాడంబరత, నిష్కలంకతకు నిదర్శనమన్నారు. ఆర్థిక మంత్రిగా పదే పదే బడ్జెట్ ప్రవేశపెట్టి రికార్డు సృష్టించారని, గవర్నర్గా సుసంపన్నమైన పాలన అందించారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నాయకులు, విద్యావేత్తలు వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షించారు.